Welcome to S T V. నా పేరు శ్రావ్య. బులెటిన్లో అప్డేట్స్ చూద్దాం.
తెలుగు రాష్ట్రాల్లో బియ్యం ధరలకు రెక్కలొస్తున్నాయని వ్యాపారులు చెబుతున్నారు. మూడేళ్లుగా దిగుబడులు తగ్గడం, ఈ ఏడాది మిచౌంగ్ తుఫాను దెబ్బకు పంటలు పూర్తిగా తడిచిపెట్టుకుపోవడంతో బియ్యం ధరలు చుక్కలు చూసే అవకాశం ఉందని అంటున్నారు. తుఫాను సృష్టించిన విధ్వంసంతో తెలుగు రాష్ట్రాల్లో వరి సాగుపై తీవ్ర ప్రభావం చూపించింది. అన్నదాతల కష్టాలు పెద్దగా వెలుగులోకి రాకపోయినా ఆ ప్రభావం ధరలపై గణనీయమైన ప్రభావం చూపనుంది. ఈ ఏడాది పంటలు చేతికి వచ్చే సమయానికి కోస్తా జిల్లాలను తుఫాను ముంచెత్తింది. సరిగ్గా పంటలు చేతికి వచ్చే సమయానికి భారీ వర్షాలు కురవడంతో రైతులు పండించిన ధాన్యాన్ని కూడా దక్కించుకోలేకపోయారు. నవంబర్ చివరి వారం నుంచి డిసెంబర్ మొదటి వారమంతా ఏపీతో పాటు తెలంగాణలో వర్షాలు కురిశాయి. మిచాంగ్ తుఫాను ప్రభావానికి కోతలకు వచ్చిన పంట పూర్తిగా వాలిపోయింది. కొన్ని చోట్ల నీటిలో నానిపోయింది. రోజుల తరబడి నీటిలో నానిపోవడంతో పనికి రాకుండా పోయింది. ఏపీలో ఒక్క కృష్ణా డెల్టా పరిధిలోనే పదమూడు లక్షల ఎకరాల్లో వరి సాగు చేస్తారు. ఉమ్మడి కృష్ణా, ప్రకాశం, గుంటూరు, పశ్చిమ గోదావరి జిల్లాల్లో కృష్ణా డెల్టా విస్తరించింది. మిచౌంగ్ తుఫాను మొదట తిరుపతి, నెల్లూరు జిల్లాల్లో విధ్వంసం సృష్టించింది. తుఫాను తీరం దాటిన తర్వాత గోదావరి జిల్లాలు నష్టపోయాయి. ఇలా రాష్ట్రంలో వరి పండించే రైతులు లక్షల ఎకరాల పంటను నష్టపోయారు. అటు తెలంగాణలో కూడా ఖరీఫ్ పంట నష్టం భారీగా ఉందని మిల్లర్లు చెబుతున్నారు. దీంతో అనివార్యమై బియ్యం ధరలు పెంచాల్సి వస్తోందని చెబుతున్నారు. మిల్లుల్లో ఉన్న ధాన్యం ఐదారు నెలల వినియోగానికి వస్తాయని, అదే సమయంలో ధరలు పెంచక తప్పదని మిల్లర్లు చెప్పారు. నవంబర్ నెలలో పద్నాలుగు వందలుగా ఉన్న ఇరవై ఆరు కిలోల బస్తా ధర ప్రస్తుతం పదిహేను వందల యాభై నుంచి పదహారు వందలకు చేరింది. ప్రతి వారం ధరలు పెరుగుతాయని, జనవరి నెలాఖరుకు ఇరవై ఆరు కిలోల బస్తా ధర రెండు వేలకు చేరొచ్చని హోల్సేల్ వ్యాపారులు అంచనా వేస్తున్నారు. ఈ ధరలు ఫిబ్రవరి, మార్చ్ నెలల్లో వచ్చే రబీ పంటపైనే ఆధారపడి ఉంటాయని చెబుతున్నారు. రబీలో కూడా పంట సరిగా రాకపోతే ఈ ఏడాది జనానికి గడ్డు పరిస్థితులు తప్పవని చెబుతున్నారు. ప్రస్తుతం మార్కెట్లో ఉన్న బ్రాండెడ్ రకం సన్నబియ్యం ధరలు కిలో అరవై నుండి అరవై రెండు రూపాయల వరకు ధర పలుకుతున్నాయి. మరో వారం పది రోజుల్లో ఈ ధరలు డెబ్బైకు చేరుతాయని, ఆ తర్వాత మరో ఐదు రూపాయలకు అటు ఇటుగా పెరిగి బస్తా రెండు వేల రూపాయల వద్ద స్థిరపడుతుందని అంచనా వేస్తున్నారు.